Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్ ద్వారా మీ యొక్క ల్యాండ్ని ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని సంప్రదించండి. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ కనుక చూసినట్లయితే గజ్వేల్ నియోజకవర్గంలోని మనకు వంటిమామిడి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్డు పక్కనే మనకు ల్యాండ్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ యొక్క పూర్తి విస్తీర్ణం వచ్చేసి పది గుంటల వరకు మనకు ఉండడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వంటిమామిడి రాజీవ్ రహదారి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే ఆర్వీఎం హాస్పిటల్ మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండడం జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి సరౌండింగ్ ఏరియాలో మనకు ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఉండడం జరిగింది. అట్లాగే వెంచర్స్ కూడా చేయడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి మనకు తుర్కపల్లి వచ్చేసి టూ ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్ ఓఆర్ఆర్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు మనం, ఇది తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి, అట్లాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో వచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for.